గత 2 రోజులుగా పి హనుమంతు అనే ఒక యూట్యూబర్ని అందరూ తిడుతున్నారు. తిడుతున్నారు అనే దానికన్నా అసహ్యించుకుంటున్నారు అంటే కరెక్ట్ వర్డ్. ఇతని పేరు ప్రణీత్ అని మనకు అతని ఎక్స్ అకౌంట్ చూస్తే అర్థమవుతుంది. నా దగ్గరకు ఇతని గురించి విషయం వచ్చినప్పుడు అతని ఛానల్ చూడటం జరిగింది. గతంలో ఒకసారి సన్ ఆఫ్ ఇండియా అనే ఒక మూవీ చూశారు కదా మోహన్ బాబు గారు, ఆయన చిత్రం పైన ఇతను ఒక వీడియో చేశాడు. నేను కూడా చూశాను. అప్పుడు ఎంజాయ్ చేశాం కదా, నవ్వుకున్నాం కదా, ఇతనే నా అతను అని మళ్ళీ ఆ వీడియో చూశాను. ఎస్, నీ అబ్బా నీ అమ్మ అనే పదాలు మినహాయిస్తే అది మీరు భరించగలరు అంటే ఇతని మిత్రుడు అందులో చాలా వెటకారంగా వ్యంగ్యంగా చేసిన డిస్కషన్ ఎక్కువగా ఉంటుంది. అది తప్పితే వల్గారిటీ, సెక్షువలైజ్, అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడినట్లు అందులో ఎక్కడ కూడా మీకు కనిపించదు. కావాలంటే వీళ్ళ గురించి తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి ఒకసారి మీరు కూడా ఆ వీడియో చూడండి, నవ్వు వస్తుంది అనటంలో ఎటువంటి సందేహం అయితే లేదు. సో జనరల్లీ ఈ ప్రణీత్ అనే యూట్యూబర్ ఇది అతని సహజ ధోరణి. నేనైతే ఇది ఒకటే చూశాను. బట్ ఈ ఇష్యూ వచ్చినాక ర్యాండమ్ వీడియోస్ కొన్ని చెక్ చేశాను. గతంలో కంటే ఈ మధ్య కాలంలో మాత్రం ఇతను ముఖ్యంగా ఆ నల్ల చొక్కా వాడైతే చాలా అభ్యంతరకరమైన అసభ్యకరమైన పదాలను నిస్సిగ్గుగా వాడుతున్నాడు. నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ యూట్యూబర్ ఒకటి సినిమా రివ్యూస్ చేస్తుంటాడు, రెండు ఆన్లైన్లో దొరికే వివిధ రకాల రీల్స్, షార్ట్స్ అలాంటి వాటిపైన ఆ రియాక్షన్స్ వీడియో చేస్తున్నాను అనుకుని ఆ రీల్స్లో ఆల్రెడీ వాళ్ళు చేసేదే వికృత వేషాలు, ఇతను దానికి మించిన వికృతమైన కామెంట్స్, అడ్డు అదుపులేని ట్రోల్ లాంగ్వేజ్ వాడుతుంటారు. ఇది చూసినాక నాకు అర్థమైంది ఏమిటంటే వీళ్ళు ఒక ట్రోలర్కి సర్కాజంకి తేడా తెలియకుండా కాంటెంట్ కోసమో లేకపోతే క్రేజీగా చేస్తున్నాం అనుకోనో ఇలాంటివి చేసి బతుకుతున్న వెకిలి వెధవలు అనుకోవచ్చు. సరే, ఈ వెధవల గోల మనకెందుకు అని వదిలేయచ్చు కదా. అలా కాకుండా ఇతని మీద ఎందుకు ఇంత హేట్ వస్తుంది అంటే లేటెస్ట్గా ఇతను ఒక తండ్రి తన 5-6 ఏళ్ల పాపకు బాత్ టబ్లో స్నానం చేపిస్తుంటే ఇతనితో పాటుగా ఇతని మిత్రులు ఆ నల్ల చొక్కా వాడున్నాడుగా ఇంకొంతమంది వెకిలి వెధవలతో కలుపుకొని ఆ తండ్రి బిడ్డల పైన అనకూడని కామెంట్స్ చేశారు. ఇప్పుడు మనం చిన్నప్పటి నుంచి అందరం మన తల్లిదండ్రులు, అత్తమామలు, బాబాయిలు, పిన్నులు, తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు ఎవరో ఒకళ్ళు స్నానం చేయించకుండా మనం పెరిగామా చెప్పండి? అలాంటి ఒక సన్నివేశాన్ని కూడా ఇంత విశృంఖలంగా తండ్రి బిడ్డల మధ్య సెక్షువలైజ్ చేస్తూ మాట్లాడేసరికి ఈ ప్రణీత్ అనే యూట్యూబర్ని ఎవరు సహించలేకపోయారో, అసలు క్షమించడం లేదు. అయితే ఈ ప్రణీత్ యొక్క పర్వర్ట్ లాంగ్వేజ్ ఇంత వైరల్ అవ్వడానికి మెయిన్ రీజన్ మాత్రం హీరో సాయి ధరమ్ తేజ్ గారు, అలాగే నటుడు మనోజ్ అడివిశేష్, ఇలా ఒకరి తర్వాత ఒకరు ఇతని వ్యాఖ్యలను ఖండించడంతో పాటుగా ఇరు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు, హోమ్ మినిస్టర్లకు వాళ్ళను కూడా ట్యాగ్ చేస్తూ ఇతని పైన చర్యలు తీసుకోవాలని ఎక్స్లో విజ్ఞప్తి చేసేసరికి ఇది మరింత వైరల్ అయింది. తెలంగాణ డిప్యూటీ సీఎం గారు, అలాగే ముఖ్యమంత్రి గారు, అలాగే మన ఆంధ్రప్రదేశ్ అధికారులు కూడా స్పందించి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సోషల్ మీడియా వేదికగా చెప్పడంతో సాధారణ ప్రజల్లో కూడా ఒక చర్చకైతే దారితీసింది. అయితే ఈ అధికారులు స్పందించక ముందే ప్రణీత్ అనే వ్యక్తి, ఇతని యూట్యూబర్ ఏమన్నాడంటే, నన్ను ఏమన్నానండి కానీ ఇందులోకి మా తల్లిదండ్రులు మాత్రం రానివ్వకండి అని విన్నపం చేసుకున్నాడు. కానీ వదలరు కదా, నీ వరకు వచ్చినప్పుడు నీకు తల్లిదండ్రులు గౌరవం గుర్తొచ్చాయా? వాళ్ళని లాగద్దంటున్నావా మీ పేరెంట్స్ని? మరి వేరే వాళ్ళ తల్లిదండ్రుల్ని అన్నప్పుడు నీకు అవి గుర్తు రాలేదా అని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు ఇతన్ని.
మరి అంతే కదా, అడుసు తొక్క నేల, అదేంటి కాలు కడగ నేల. నువ్వు చాలా క్యాజువల్గా వేరే వాళ్ళ పేరెంట్స్ని, రిలేషన్స్ని వల్గర్గా మాట్లాడుతుంటే నీ వైపు పూలైతే చల్లరు కదా చెప్పు. సరే, ఇక్కడ ఇదంతా అతని యాక్షన్కి ఒక రియాక్షన్లా చూస్తే ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ ఆ రియాక్షన్స్ ఎవరు చేస్తున్నారు, ఎవరి నుండి వస్తున్నాయి, ఎలాంటి మాటలు యూజ్ చేస్తున్నారు అనేది చాలా పెద్ద సమస్య. ఎందుకంటే మీరు ఇతని ఎక్స్పోస్ట్లోని అతను పెట్టాడు కదా విజ్ఞప్తి చేస్తూ తల్లిదండ్రులు లాగద్దని, దానికి రిప్లైస్ చూడండి. అందులో లం, పు, కు చెక్కేస్తారు, ఇలాంటివి ఉంటాయి. ఇవేంటి? మేల్ జెనిటల్స్ లేదా ఫిమేల్ వాల్వా, స్త్రీ పురుషుల ప్రైవేట్ ఏరియాస్ గురించి మాట్లాడుతున్నారు. ప్రణీత్ అనేవాడు ఆ వావి వరసలు లేకుండా మాట్లాడాడనే కదా అతని శిక్షార్హుడని ముక్త కంఠంతో అందరికీ కోపాలు వచ్చింది. మరి ఇప్పుడు అదే భాషను మీరు కూడా వాడితే వాడికి మీకు తేడా ఏమిటి? మీకు ఎంత కోపం వచ్చినా లంపు అనే పదాలు జస్ట్ ఇమాజిన్, పక్కన మన అమ్మో, అక్కో, పిన్నులు, అత్తలు, చెల్లెళ్ళు వాళ్ళు ఉన్నప్పుడు ఇలాంటి అనగలమా? పొరపాటున ఒకవేళ నోరు జారినా కూడా మన మీద మనకే చాలా అసహ్యంగా అనిపిస్తుంది, ఏదో గిల్ట్ చేసినట్టు ఫీలింగ్ ఉంటుంది కదా. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒకడు మానభంగం చేశాడు కాబట్టి మనందరం వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళని అదే చేద్దాం. సేమ్ ఒక విక్టిమ్ అలా రియాక్ట్ అయ్యారంటే అర్థం చేసుకోగలం. విక్టిమ్స్ కాని వాళ్ళ నుంచి ఇలాంటి బూతు భాష రియాక్షన్స్ ఎంతవరకు సమంజసం? అసలు ఈ తరం వాళ్ళల్లో ఇంత యథేచ్ఛగా పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో, యూట్యూబ్లో కామెంట్స్ కూడా వస్తుంటాయి చాలా మందికి, ఎందుకు ఇంత యథేచ్ఛగా పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో ఇలాంటి ప్రవృత్తికి గల కారణాలు ఏమిటి? నాకు అర్థమైంది ఏంటంటే ఒక 1.5 డికేడ్ బ్యాక్ లేని ఆల్కహాలిజంని డికేడ్ బ్యాక్ నుంచి, అంటే 15 ఏళ్ల క్రితం లేనిది ఒక 10 ఏళ్లుగా ఆల్కహాల్ అనేది జనరలైజ్ చేసేసారు. అంటే ఏంటి, నువ్వు మందు తాగవా, అదేదో ఏంటి నీకు మగతనం లేదా? ఇన్ఫ్యాక్ట్ ఆల్కహాల్ తాగే వాళ్ళకి సెక్సువల్ డిస్ఫంక్షన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, తద్వారా సంతానాలు ఏమి జరుగుతుంది. దీని టాక్సిక్ ఎఫెక్ట్కి ఎక్స్టెన్షన్ ఏమిటంటే 10 ఏళ్ల క్రితం లేనటువంటి ఈ అమ్మ, మీ నాన్న, అదే ఆ కస్ వర్డ్స్ అప్పట్లో పదాలు చాలా పెద్ద బూతులండి. ఇప్పుడు అది ఒక డికేట్ నుండి న్యూ నార్మల్ అంటున్నారు. ఇప్పటికీ ఇళ్లలో, మా ఇళ్లలో అయితే మూతి మీద అప్పుడే కొడతారు ఎవరైనా గబక్కన, బయట టాక్సిసిటీ అంత ఉంది, అదొక ఊత పదం అయిపోయింది. కానీ పిల్లలకు కూడా అంటించేసేసారు బూతులు. అసలు న్యూ నార్మల్ క్యాజువల్ ఎలా అవుతాయండి? అదేమైనా public health system, education, environment, safety, life standards, ఇవి కదా మనం క్రియేట్ చేసుకోవాల్సిన న్యూ నార్మల్ అనేవి. టీవీ షోస్ గురించి కూడా మాట్లాడాలి. ఈ యూట్యూబర్స్ are కొన్ని ఫిల్మ్ మేకర్స్ are heroes వలన కొంతమంది యూత్ మాత్రమే ఈ టాక్సిసిటీకి అట్రాక్ట్ అవుతున్నారు. బట్ ఆటా జూనియర్స్ లాంటి టీవీ షోస్ అది మా ఇంట్లో వచ్చిందంటే వెంటనే తీసేస్తారు మా మదర్ కానీ ఎవరైనా. పసి పిల్లలు అంటే 5 నుండి 13 ఏళ్ల యాడ్ వచ్చినా కూడా తీసేస్తారు. నేను చెప్పొచ్చేది అదే. 5 నుండి 13 ఏళ్ల పిల్లల్ని కూడా ఎక్స్ప్లోయిట్ చేస్తుంటారండి. ఎంత దారుణంగా ఉంటాయంటే ఆ స్కిట్స్, ప్రేమలు, పెళ్ళిళ్ళు, శృంగారం, చావులు అన్నీ ఒక 20+ ఏజ్ వచ్చిన తర్వాత ఎదుర్కోవాల్సిన విషయాలన్నీ ఆ చిన్న పిల్ల మనసుల్లో ఫీడ్ చేస్తుంటారు. ఆ పేరెంట్స్ కూడా సిగ్గు ఎగ్గు లేకుండా మా పిల్లలు టీవీలో కనిపిస్తే చాలు అన్నట్లుగా ఏమంటారు దీన్ని, పీర్ ప్లెజర్ అంటారు. బయట చైల్డ్ లేబర్ నివారించేందుకు చట్టాలు ఉన్నాయి, కానీ ఇలాంటి పిల్లల పేరుతో పెట్టే షోస్ ద్వారా ఆనెస్ట్లీ అంతకు మించిన వల్గారిటీ అండ్ ఎక్స్ప్లోయిటేషన్ ఉంటుంది. వీటిపైన కూడా కఠినమైన నియంత్రణ చట్టాలు రావాలి. <laughs> చట్టాలు రావాలంటే చాలా పెద్ద జోక్. ఎందుకంటే ముందు అసలు చట్టసభల్లో వాటిని ప్రతిపాదించే మన ప్రజాప్రతినిధుల్లో ఆ నైతిక విలువలు అయితే ఉండాలి కదా. మనం చూసాం గడిచిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎందుకు ఓడిపోయిందని ఒక 100 పైన విశ్లేషణలు యూట్యూబ్లో వీడియోస్ వచ్చాయి. అన్నిటికీ ఉన్న ఒక కామన్ పాయింట్ ఏమిటి? ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడిన తీరు తెన్నులే కారణమని చెప్పారు. అంటే సింప్లీ బూతులు, కొడాలి నాని, పేర్ని నాని, రోజా, అంబటి రాంబాబు, జోగి రమేష్, అనిల్ కుమార్, ఆ కారంపూడి మొన్న పట్టుకున్నారు కదా చంద్రశేఖర్ రెడ్డి, ఇలా 151 ఎమ్మెల్యేల్లో వీళ్ళు ఒక టాప్ 7 క్యాండిడేట్స్ ఉన్నారు. వీళ్ళ కింద అప్పుడప్పుడు ఆ గుడివాడ అమర్నాథ్, ఆ స్పీకర్ తమ్మినేని సీతారాం, ఇంకొక ఆయన ఉన్నాడు దాడిశెట్టి రాజా, ఇలా ఒక్కొక్క ఉమ్మడి జిల్లాకి ఒక్కొక్క ఉమ్మడి బూతులు మాట్లాడే నాయకులు ఉండేవాళ్ళు. ఇలా జిల్లాకి ఒక్క బూతు మంత్రి ఉన్నాడు కాబట్టి దాని ఎఫెక్ట్ మొత్తం నియోజకవర్గాలకు వ్యాపించి ఆఖరికి 11 సీట్లకే పరిమితం అయ్యారు. ఇదంతా ఒక ఎత్తు అయితే, విచిత్రంగా పార్టీకి సంబంధం లేని కొంతమంది అతి నికృష్టుల్లో నీచుల లిస్టులో ఫస్ట్ ప్లేస్ కొట్టేసేవాళ్ళు ఒక ముగ్గురున్నారు ఈ బూతు బిడ్డల జాబితాల్లో. దాంట్లో మొట్టమొదట బోర్లగడ్డ అనిలు, శ్రీరెడ్డి అండ్ పోసాని. అఫ్ కోర్స్ ఈ పోసాని కృష్ణమురళి ఆయనకి వైఎస్ఆర్సీపీలో ఏం పదవి ఉందో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కమెంట్స్లో చెప్పండి. ఇక ఈ బోర్లగడ్డ అనిల్ అనే వ్యక్తి గురించి చెప్పాలంటే మనకి తెలుసు, రాష్ట్రంలోనే మోస్ట్ పవర్ఫుల్ అండ్ కరిస్మాటిక్ లీడర్గా చెప్పాలంటే మొన్న ఎన్నికల తర్వాత దేశవ్యాప్తంగా మారుమ్రోగిన ఏకైక పేరు పవన్ కళ్యాణ్. సాక్షాత్తు ప్రధానమంత్రి గారు కూడా ఇతను సాధారణమైన పవనం కాదు, పెను తుఫాన్ అని తన ఆశ్చర్యాన్ని ఆనందంగా వ్యక్తం చేశారు. అంతటి శక్తి ఉన్న పవన్ కళ్యాణ్ గారిని ఇతను ఈ బోర్లగడ్డ అనిల్ అనేవాడు జగన్ అన్న ఒక్క చిటికేస్తే చాలు, ఒక్క సైగ చేస్తే చాలు పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ ఇంక్లూడింగ్ వారి ఆడపిల్లల్ని, ఆ చిన్నపిల్లల్ని కూడా చంపేస్తాను, తగలబెట్టేస్తాను, ఇప్పుడేమో అదేదో ఫేక్ ఏ వాడారని చెప్పి కళ్ళ కబుర్లు చెప్తున్నాడు, ఏదైనా చేసేస్తాను, అలా చెప్పకూడని మాటలు పవన్ కళ్యాణ్ వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని పిల్లల్ని అందరిని అన్నాడు. ఈ రోజుకి అతన్ని పోలీసులు అరెస్ట్ చేసిన దాఖలాలు లేవు. ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, మీరు అధికారంలో ఉన్న రాష్ట్రంలో ఇంత విచ్చలవిడిగా ఆడవాళ్లను వాళ్ళ పిల్లలను ఏదైనా చేసేస్తాను అంటుంటే సీఎం హోదా పక్కన పెట్టండి, మీరు ఒక భర్త, ఇద్దరు ఆడపిల్లలకు తండ్రి, తోడబుట్టిన ఒక చెల్లెలు ఉంది, మీకోసం పాదయాత్ర చేసి మిమ్మల్ని గెలిపించిన మీ కన్న తల్లి కూడా ఉంది. ఇంతమంది స్త్రీ శక్తుల మధ్య ఒక కుటుంబంలో పెరిగిన వ్యక్తిగా ఇలాంటి తప్పుడు కోతలు కూస్తుంటే వాళ్ళని శిక్షించకుండా పైపెచ్చు మీ సొంత ఛానల్లోనే అతనికి ఇంటర్వ్యూస్ ఇవ్వటం సాక్షి టీవీ వాళ్ళు, ఇది దేనికి సంకేతం? ఇలాంటి నీచుల విషయంలో ఎందుకు ఇంత మౌనం? ఇంకొక ఆశ్చర్యం ఏంటంటే అసలు రాష్ట్రంలో కోర్ట్స్ లేవా? సుమోటో కేసుగా ఈ బోరుగడ్డ అనిల్ లాంటి వ్యక్తులపైన ఇప్పటికీ ఎందుకు యాక్షన్ తీసుకోవడం లేదు అసలు అర్థం కావట్లేదు. ఇక బూతుల్లో ట్రిపుల్ ఎంఏ చేసిన పోసాని కృష్ణమురళి గారు కూడా ఇదే కేటగిరీ. అండ్ ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళందరి వీడియోస్, వీళ్ళ వికృత చేష్టలు, సమాజం వినలేని ఆ ప్రసంగాలు, వీళ్ళ బూతు పురాణం ఇప్పటికీ యూట్యూబ్స్లోనే ఆ వీడియోలు దొరుకుతాయి. వీళ్ళని అరెస్ట్ చేయడానికి ఇంతకు మించిన ప్రత్యక్ష సాక్ష్యాలు మీకేం కావాలి? సరే, ప్రణీత్ అనే యూట్యూబర్ మీద సినిమా హీరోస్ రియాక్ట్ అయ్యారు, దానికి ప్రతిస్పందనగా విమెన్ సేఫ్టీ, సీఎంఓ, ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, డిప్యూటీ మంత్రులు, హోమ్ మినిస్టర్లు వీళ్ళంతా స్పందించారు. అతనికి శిక్ష వేయాలని కోరుకోవడం సంతోషం, అతని శిక్షార్హుడే, ఎందుకంటే ఒక బొట్టు విషయమైన విషయమే. కానీ ఇన్ కంపారిజన్ ఇంతకుముందు చెప్పుకున్న ఈ రాజకీయ నాయకులందరూ వీళ్ళు బకెట్ల కొద్దీ, చెప్పాలంటే చెరువుల కొద్దీ విషయాన్ని నింపారు సమాజంలో. వాళ్ళకి ఎటువంటి శిక్షలు విధించాలి? అరే పవన్ కళ్యాణ్ ఫ్యామిలీనే లేపేస్తాం, గంటిస్తే చాలు చంద్రబాబు గారిని కూడా లేపేసేస్తాం అన్నారు.
వాళ్ళకే రక్షణ లేదు. Most powerful people in state and country అండి, వాళ్ళకే ఇంత హెచ్చరికలు దాడి చేస్తుంటే ఒక సామాన్యుల పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించండి. 30,000 మంది ఆడపిల్లలు అదృశ్యమయ్యారు. వాళ్ళని ఏ దాష్టికాలకు గురయ్యారు ఎవరికి తెలుసు? పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీస్కి దిక్కు లేదంటే సామాన్యుడి పరిస్థితి ఏమిటి? బైదవే, బూతు బిడ్డ అంటే ఏమిటో తెలియదు కదా. బూతు బిడ్డ అంటే ఏదో కాదు, బడిలో చెప్పే పాఠాలు కాకుండా బూతులు చదివిన వాడిని, లేదా నిస్వార్థంగా స్నేహాన్ని ప్రేమకు ప్రతీకగా నిలిచే పేరెంట్స్ అండ్ ఫ్రెండ్స్తో కాకుండా ఆ బూతుల మధ్య పెరిగిన వాడిని, ఆర్ లైఫ్ రెస్పాన్సిబిలిటీస్ నేర్పించే ఆ జాబ్ కాకుండా సొసైటీ, సోషల్ మీడియా అని తేడా లేకుండా, ఎక్కడ పడితే అక్కడ పెద్ద చిన్న అని తేడా లేకుండా ఎవరి మధ్య ఉన్నా కూడా బూతునే తన డిఫాల్ట్ లాంగ్వేజ్, తన రాష్ట్ర, ప్రాంత, జాతీయ భాషగా వాడుతుండే వాడినే బూతు బిడ్డ అంటారు. ఇది అమ్మాయిలకి, ఆ స్త్రీలకు కూడా వర్తిస్తుంది 1000%. ఇందులో ఎటువంటి డిస్కౌంట్స్ లేదు.